నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, కన్యా రాశి వారికి ఈ 2025లో ఎలా ఉండబోతుంది అంటే, మనం ఈ 2024లో చూసాం కదండి, మనకు వచ్చినటువంటి గ్రహణం ఏదైతే ఉందో అదే కన్యా రాశిలోనే ఉండటం వలన వాళ్ళు కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం జరిగింది కదా. మరి ఇప్పుడు కూడా మనకి గ్రహాల మార్పిడి జరుగుతుంది కాబట్టి సో దాని యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుంది తెలియజేస్తారా?
వసుంధర గారు చాలా మంచి క్వశ్చన్ అండి. అందులోనూ మీరు చక్కగా ఒక పాయింట్ కూడా రైజ్ చేశారు. మనకి లాస్ట్ టైం సూర్యగ్రహణం కన్యా రాశిలో జరిగింది, అందులో హస్తా నక్షత్రంలో కూడా జరిగింది. దాని యొక్క ఇంపాక్ట్ వాళ్ళకి కొంతమంది మీద ఖచ్చితంగా పడి ఉంటుందండి. నాకు ఫోన్ కాల్స్ కూడా వచ్చిన వాళ్ళు నేను ట్రేస్ అవుట్ చేస్తే ఏ నక్షత్రం ఏంటని కన్యా రాశి వాళ్ళు కూడా ఉన్నారండి, అందులో ఇబ్బంది పడిన వాళ్ళు. అయితే మీరు అడిగినట్టుగా 2025కి సంబంధించి ఈ రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. మనం ఫస్ట్ వచ్చేటప్పటికి అసలు జ్యోతిష శాస్త్రం నమ్మొచ్చా నమ్మకూడదా, ఇది ఒక ఉపయోగం ఉందా లేదా అని ఒక బేసిక్ క్వశ్చన్ అందరికీ ఉంటుందండి. సో దాని గురించి మనం ఏం చెప్తారంటే మహర్షులు, మనిషి పుట్టిన తర్వాత నాలుగే నాలుగు ముఖ్యమైన పనులు ఉంటాయండి. అవి ఏంటంటే ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఎవరు ఏ పని చేసినా ఈ నాలుగు చుట్టూ తిరుగుతూ ఉంటారు. సోలు భూమి మీదకి వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ నిష్క్రమించే వరకు ఈ మనిషి యొక్క ఎక్స్పీరియన్స్ వీటి మధ్య అవుతూ ఉంటుందన్నమాట. అయితే వీటిని సాధించే క్రమంలో చాలా ప్రతికూల పరిస్థితులు, తర్వాత ఎన్నో అవమానాలు, ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి అన్నమాట. అవి ఏంటి అని మనం తెలుసుకోగలిగితే వాటిని నుంచి తప్పించుకోగలగటానికి ఒక ఉపాయాలు, చిట్కాలు అవన్నీ చెప్పారు. అయితే అది ఎలా తెలుస్తుంది, ఎవరు చెప్తారంటే జ్యోతిష శాస్త్రం ద్వారా అవి చెప్పబడింది అనమాట. ఇవన్నీ జ్యోతిష శాస్త్రంలో నిగాఢంగా పెట్టారు. అందుకని జ్యోతిష శాస్త్రాన్ని వేదాంగాలు, వేదాలలో ఒక భాగానిగా చేసి ఈ వేదాలు జరిగిన మంత్రాలు ఎప్పుడు చదవాలి, ఏ హోమాలు ఎప్పుడు చేయాలి, ఏ టైంకి చేస్తే దేవతలు మనకి అనుకూలిస్తారు, ఏ టైంలో ఏ పని చేస్తే మనకున్న ఆటంకాలు పోతాయి అనే దానికి ఈ జ్యోతిష ద్వారా తెలుసుకొని ఈ వేదాలని మంత్రాలు చేయటం కానివ్వండి, హోమాలు చేయటం కానీ చేసేవాళ్ళు. అలానే మనకి తిరుపతిలో కూడాను ఫస్ట్ వెంకటేశ్వర స్వామికి పంచాంగ శ్రవణం వినిపిస్తారండి. ఎందుకంటే దేవతల దగ్గర నుంచి ఏమైనా మన ఇద్దరం మాట్లాడుకుంటున్నా కానివ్వండి, మీరు నేను మాట్లాడుకునేది నేను లక్కీ, మీరు లక్కీ. ఎందుకంటే ఈ పవిత్రమైన జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాం. అంతేకాదండి, మనం మాట్లాడుకుంటే నేచర్ కూడా ఉంటుందండి.
అవును,
చెట్లు ఉంటాయి, పుట్లు ఉంటాయి, తర్వాత ఎన్నో మనకు కనపడని వస్తువులు చాలా ఉంటాయి. అవి కూడా విని సంతోషిస్తూ ఉంటాయి. ఎందుకంటే అవి కూడా భూమి మీద పుట్టుంటాయి కదండి, వాటి మీద కూడా గ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది అనమాట. అందుకని ప్రతి ఒక్కళ్ళు అందులోని పర్టికులర్గా 2020-25కి సంబంధించి ఒక ఇయర్లీ ఒకసారి అట్లీస్ట్ మనం మొత్తం ఒక క్యాలెండర్ లాగా ఒక 10-15 మినిట్స్ మనం చూసి మనకి ఎలా ఉందో తెలుసుకొని, ఆలోచించుకొని, అర్థం చేసుకొని, అలానే దానికి సంబంధించిన పరిహారాలు ఏంటి, చిట్కా ఎలా అయితే దీన్ని మనం చేస్తామనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. మనకి ఇంగ్లీష్లో ఒక మాట చెప్తారండి, awareness is the key to success అంట. సక్సెస్ కావాలనుకునే వాళ్ళకి తెలుసుకొని ఉండాలంట.
అవును,
ఏం తెలుసుకోవాలి? మీ జాతకం తెలుసుకోవాలి. మీ జాతకంలో గ్రహాలు మీకు ఏమేమి ఇండికేషన్ ఇస్తున్నాయి, ఎక్కడైతే పాజిటివ్గా ఉందో ఎనర్జీని అక్కడ స్పెండ్ చేయాలి, ఎక్కడైతే అబ్స్టాకల్స్ ఉన్నాయో అక్కడ మనం రెడ్ లైన్ గీసి జాగ్రత్తగా పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇలా తెలుసుకోవటమే సగం రెమెడీ. అందుకని చెప్పేసి ఇది తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళ గురించి కూడా 2025 సంబంధించిన రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. ఇప్పుడు మనం కన్య రాశి కిందకి చూద్దాం. సో వసుంధర గారు, మనం కన్య రాశి కిందకి చూసుకుంటే వీళ్ళకి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఉన్న వాళ్ళంతా మనకి కన్య రాశికి వస్తారని మనం చెప్పుకోవాలన్నమాట.
మనకి పేరు బలం కనుక చూసుకుంటే పేరులో టో, పా, పి, పు, షం, నా, టా, పే, పో ఈ అక్షరాలు, లేదంటే మోరాలస్ ఈ సౌండ్తో ఉన్న అక్షరాలంతా కూడాను మనకి కన్యరాశి కింద వస్తారని మనం చెప్పుకోవాలండి. సో ఈ కన్యరాశి వాళ్ళకి మనకి గ్రహం యొక్క స్థితి ఎలా ఉందో ముందు తెలుసుకుందాం. మనకి ప్రిడిక్షన్ చెప్పబోయే ముందు వీళ్ళకి వచ్చేటప్పటికి శని మీనరాశిలోకి ప్రవేశిస్తున్నారండి. అది మార్చి 28 నుంచి ప్రవేశిస్తున్న వల్ల 2.5 సంవత్సరం తర్వాత శని ఒక రాశిలోకి మారుతున్నాడు. అది కూడా ఈ సంవత్సరం మారటంతో ప్రతి ఒక్కరికి చాలా మంచి ఇంపాక్ట్ ఉంటుంది. అందులోని కన్యరాశి వాళ్ళు కూడా దాని యొక్క ప్రభావం ఉంటుంది. తర్వాత గురువు 14వ తారీఖున మారుతున్నారండి మిథున రాశిలోకి. రాహుకేతువులు వచ్చేటప్పటికి కుంభరాశిలోకి, సింహరాశిలోకి వాళ్ళు మే 28న మూవ్ అవుతూ ఉన్నారండి. ఈ 4 గ్రహాలు కూడాను 45 రోజుల వ్యవధిలోనే అన్ని మారుతున్నాయి. టోటల్గా మనం కనుక ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో మే 18th తర్వాత చాలా డైనమిక్ చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయండి. ఇది గమనించుకోవాలి. తర్వాత మనకి ఇప్పుడు కనుక సూక్ష్మంగా కనుక చూసుకుంటే కన్యరాశి వారికి ఎలా ఉంటుందంటే ప్రయాణాలు బాగా చేస్తారు. ఆ ప్రయాణాలు చేస్తే బాగా కలిసి వస్తుంది. రెండోది వీళ్ళకి ఫస్ట్ 6 మంత్స్లో ధనలాభం ఉంటుంది. తర్వాత ధనం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత రాహు వల్ల ధనం అయితే విపరీతంగా వస్తుంది. రాహు ఫస్ట్ గురువు అయితే ధనం ఖర్చు పెట్టేస్తాడు, కానీ రాహు ధనం తీసుకుని వచ్చేస్తే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఒక రకంగా చూడాలంటే ధనం విషయం చాలా బ్యాలెన్స్డ్గా ఉంది. అంటే బాగా ఉందని చెప్పలేం, బాగా లేదు అని చెప్పలేం, 50-50గా ఉంది.
50-50గా
అంటే ఒక న్యూట్రల్గా ఉందని చెప్పుకోండి. శని కూడాను వీళ్ళకి ట్రావెల్ చేయటం, జర్నీస్ చేయటం, వీటన్నిటికి సంబంధించిన విషయాల్లో ఎక్కువగా సపోర్ట్ చేస్తూ ఉంటాడు. శని వీళ్ళకి వచ్చేటప్పుడు కంటక శని అంటారు అనమాట. సో ఇది మనకి సూక్ష్మంగా కనుక చూసుకుంటే, అయితే మనకి అడిగినట్లు శని మారటం వల్ల ఈ కన్యరాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. శని 7వ ఇంట్లో ఉండటం వల్ల, తామరమూర్తిగా ఉండటం వల్ల ఒక మంచి శుభ సూచకం అని చెప్పుకోవాలన్నమాట. ఇక్కడ ఏ విధంగా మనకి శని వీళ్ళకి చేస్తుంటారంటే, శని వీళ్ళకి కంటక శని అంటారు. అంటే ఎలా ఉంటుందంటే ముళ్ళు గుచ్చుకున్నట్లు ఉంటుంది అనమాట. అంటే కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే ఎలా ఉంటుందంటే పెద్దదేం కాదు, అలా అని చిన్నది కాదు. అది ప్రాబ్లం ఉందా అంటే ఉంది, కానీ అంత పెద్ద ప్రాబ్లం అంటే చిన్న ప్రాబ్లం. అలానే ఈ శని వీళ్ళకి ఎలా ఉంటారంటే కంటగా, అంటే ఉంది లేదు లేదు ఉంది అన్నట్లు ఉంటారన్నమాట. ప్రాబ్లం పెడుతున్నారంటే పెడుతున్నారు, అది పెద్ద ఇబ్బంది పడే ప్రాబ్లం అంటే కాదు. ఈసారి శని వీళ్ళకి ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఎలాంటి అంటే వ్యాధి పీడ, సో కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వస్తే మళ్ళీ తగ్గిపోతుంది, జ్వరం వస్తుంది మళ్ళీ తగ్గిపోతుంది, ఇలా ఫ్రీక్వెంట్గా హెల్త్ వచ్చిపోతూ వెళ్తూ పోతూ ఉంటుంది. ప్రవాసాంశ, వీళ్ళు 7th హౌస్లో ఉండటం వల్ల వేరే ఫారిన్ కంట్రీలకు వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఉన్న ఊరు నుంచి కొంచెం దూరంకి వెళ్ళి వర్క్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత ఎందుకో అనవసరంగా భయం పడుతూ ఉండే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో ధనం నష్టమవుతుంది, మనస్తాపానికి కూడా గురే అవకాశము శని ఇస్తూ ఉంటారు. అవి కూడాను వీళ్ళకి 50-50గా ఉందన్నమాట. అంటే ఛాన్స్ అంటే టూ మచ్ ఇబ్బంది పడే విధంగా పెట్టడు, అలా అని అసలు లేకుండా కూడా ఉండకుండా ఒక బ్యాలెన్స్డ్ స్టేజ్లో శని వచ్చే 2.5 సంవత్సరం వీళ్ళకి ఉంటా ఉంటారు అనమాట కన్యరాశి వాళ్ళకి. గురువుని కనుక చూసుకుంటే వీళ్ళు మేలో మారుతున్నారండి. మే వరకు చాలా బాగుంటుంది. మే తర్వాత వచ్చేటప్పటికి కొంచెం గురువు ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఏ విషయంలో వీళ్ళకి బాగుంటుందంటే అర్థం చ స్వకులాచార గృహ లాభ సుభోజనం నిత్య స్త్రీ జన సంపర్క నవమస్తే భవేద్ గురు అని మనకి సంస్కృతంలో ఒక శ్లోకం చెప్పారండి. గురువు వీళ్ళకి ఫస్ట్ May 18 వరకు ఎలా ఉంటుందంటే వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దల నుంచి వస్తున్న అనాదిగా ఉన్న ఆచారాలని, తర్వాత సంస్కృతుల్ని, పుణ్యకార్యాలని చక్కగా చేస్తూ ఉంటారు. మంచి భోజనం చేస్తూ ఉంటారు. ఎవరైనా కనుక ఇల్లు కొనుక్కోవాలనుకుంటే కనుక ఇది చాలా మంచి టైం అండి వాళ్ళకి. కన్యరాశి వాళ్ళకి ఓన్ హౌస్ కట్టుకోవాలన్నా కానీ, లేదంటే ఇంటికి సంబంధించిన ఏది చేసినా కానీ బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళు ఎప్పుడు స్త్రీలతో కూడి ఉండి వాళ్ళ ద్వారా చాలా మంచి లాభం చేసుకొని ఉండే అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉందండి. ఇది ఫస్ట్ మనకి మే ముందని చెప్పుకుంటాం. మే తర్వాత వీళ్ళకి ఎలా ఉంటుందంటే ధాన్య నాశో ధనచ్ఛేద వృధా సంచారం భయం అని చెప్తే స్వజన దైవ దూషణం అని చెప్పేసి చెప్తుంటాంట. ఈ మే తర్వాత వీళ్ళకి ఎలా ఉంటుందంటే ధనం తర్వాత ధాన్యం విషయంలో ఎక్కువగా నష్టం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వృధాగా అటు ఇటు తిరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భయం కలిపే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వీళ్ళ చుట్టూ ఉన్న జనాలు కానివ్వండి, బంధువులు కానీ వీళ్ళు అనవసరంగా వీళ్ళని దూషిస్తూ ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి బంధువులతోటి వాళ్ళతోటి కొంచెం పేషెన్సీగా ఉండాల్సిన అవసరం ఎక్కువగా ఉంది. ధనధాన్యాల్లో నష్టం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఎక్కువగా మనీ రిలేటెడ్ మ్యాటర్స్ హ్యాండిల్ చేయకుండా చాలా తక్కువగా కనుక హ్యాండిల్ చేసుకుంటే లాస్ అనేది మనకి తక్కువగా ఉంటుంది అనమాట. అందుకని ఇది కూడా మే తర్వాత అనేది గుర్తుపెట్టుకోవాలి. అయితే వీళ్ళకి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే గురువు ఎక్కడైతే బాధ పెడుతూ ఉన్నాడో ఆ టయానికి రాహు వచ్చి వీళ్ళని ఆదుకుంటూ ఉన్నాడు. ఇది ఒక చాలా బాగుంది అనమాట. అంటే కొన్ని సందర్భాలు పోయినా వెంటనే మళ్ళీ తిరిగి రాబట్టుకో.
తిరిగి వచ్చేస్తుంది,
ఇది ఎలా ఉందంటే అండి, కన్యరాశి వాళ్ళకంతా బ్యాలెన్స్డ్గా ఉందండి. సో ఎక్కడైతే వాళ్ళు పోగొట్టుకుంటున్నారో అదే టైంకి మళ్ళీ వచ్చేస్తుంది, ఎక్కడైతే విపరీతంగా వచ్చేస్తుందో అదే టైంకి మళ్ళీ పోయే అవకాశం ఎక్కువగా ఉంది.
వాళ్ళే వచ్చేస్తుంది.
అంటే ఒక న్యూట్రల్ అయిన మూడ్లో ఉంటున్నారు ఈ సంవత్సరం వీళ్ళని మనం చెప్పుకోవాలి. అయితే రాహు ఏం చేస్తున్నారంటే సెకండ్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆ ధనధాన్యాల్లో ఫలితం అయితే వస్తుంది, ప్రయోజనం లేకుండా అతిగా బాగా తిరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనేసి మనకి సెవెంత్ రాహులో ఉండటం వల్ల జరుగుతుందండి. ఇది కూడాను మనకి May 18th వరకు ఉంటుంది. అయితే May 18th తర్వాత సిక్స్త్ హౌస్లో రాహు ఉండటం వల్ల ఇది చాలా చాలా బాగా కలిసి వస్తుంది. మనం ఇందాక చెప్పుకున్నట్టు మే తర్వాత గురువు ఇబ్బంది పెడుతున్నారు కొన్ని విషయాలు ధన వ్యవహారం అనుకుంటే అదే ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి రాహుగా వచ్చేసి రాహు బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు.
అవును అవును,
ఒక పక్క గురువు ఖర్చు పెడుతుంటే ఒక పక్క రాహు సంపాదించేస్తూ ఉంటాడు అనమాట.
రాహు హెల్ప్ చేస్తుంది.
సో ఈత ఎలా చేస్తుంటారంటే ఆరో స్థానంలో ఉండటంతో ధైర్య బుద్ధి, వీర్య వృద్ధి, రిపునాశనం, సదాశుభం, తర్వాత గౌర్భూమిచ్చ తృణాలాభ అని చెప్పేసి చెప్తుంటారు. దీని మీనింగ్ ఏమంటేనండి, వీళ్ళకి ధైర్యంగా చాలా బాగుంటారు, బుద్ధి చాలా షార్ప్గా పనిచేస్తూ ఉంటుంది, తర్వాత పరాక్రమవంతంగా ఉంటారు, శత్రువుల పైన విజయం ఉంటుంది, శుభంగా ఉంటారు. శత్రువుల మూలంగా వీళ్ళకి ఏం చేస్తారంటే గోలాభము, భూలాభము, ధనలాభము ఎవరి ద్వారా, శత్రువుల ద్వారా ఉంటాయంటండి. సో వీళ్ళకి కనుక కోర్టు కేసులు కానీ ఎలాంటి ఏమైనా కనుక ఈ టైంలో కనుక ఉన్నా, లేదంటే పెండింగ్ వివాదాలు ఉన్నా, లేదంటే కొంతమంది జాయింట్ ఫ్యామిలీలో వాళ్ళకున్న ఏమంటారంటే ఆస్తులన్నీ వివాదాలు ఉంటాయి అనమాట. ఈ టైపు గురించి బాగా సెటిల్ చేసుకునే అవకాశం వీళ్ళకి చాలా ఎక్కువగా ఉందండి.
అవును,
కన్య రాశి వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అనమాట. బాగా ఎప్పటి నుంచో ఉన్న టఫ్ అయిన ప్రాబ్లమ్స్ మనం ఇప్పుడు వీళ్ళు సాల్వ్ చేసుకునే అవకాశం, సాల్వ్ అయిపోయి బాగా లాభం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
ప్లస్ పాయింట్ వచ్చి సాల్వ్ అయిపోతుంది.
ఇది కూడాను మే తర్వాత అనమాట. ఈ ప్రకారంగా చూసుకుంటే మనకి ఒక 60% అనుకూలంగానే ఉంది, కానీ 40%, 45% దాకాను కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంది. ఖర్చు అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువ కనిపిస్తుంది అనమాట.
సురేష్ బాబు గారు, మరి మీరు అంగగోచారం కాన్సెప్ట్ గురించి కూడా చెప్తూ ఉంటారు కదండి. మరి నక్షత్రాల వైజ్ చూసినట్లయితే ఈ కన్యా రాశి వారికి నక్షత్రాల వైజ్ ఈ ఇయర్ మొత్తం ఎలా ఉందో చెప్తారా?
సో మీరు అడిగిన విధంగా కనుక కన్యరాశి కనుక మనం చూసుకుంటే ఇందులో మూడు రకాల నక్షత్రాలు ఉంటాయండి. మూడు నక్షత్రాలు. ఒకటి ఉత్తర ఫాల్గుని, హస్త, చిత్త నక్షత్రాలు. హస్త అయితే కంప్లీట్ ఇక్కడే ఉంటుంది, చిత్త 2 పాదాలు, ఉత్తర ఫాల్గుని వచ్చినప్పుడు 3 పాదాలు మొత్తం కలిసి మనకి ఈ కన్యరాశిలో ఉంటాయి. సో దీని ప్రకారం మనకి వీళ్ళకి ఎలా ఉంటుందంటేనండి, ఫస్ట్ ఉత్తర ఫాల్గుని నక్షత్రం తీసుకుంటే వీళ్ళకి జూలై 20 ముందు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉందండి. అది కూడా ప్రమోషన్ కూడా హై లెవెల్లో ప్రమోషన్స్ వస్తాయి. పొలిటీషియన్స్ కానివ్వండి, సి లెవెల్ ఎంప్లాయీస్ కానివ్వండి, మేనేజర్ లెవెల్ అంతకుమించి పై ఉన్న వాళ్ళందరికీ కంపల్సరీగా హై లెవెల్ ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఇది ఒక బెస్ట్ టైం మనకి ఉత్తర ఫాల్గుని వాళ్ళకి చెప్పుకోవాలన్నమాట. ఇది హెల్త్ ప్రకారం కూడా చాలా బాగుంటారు, ధనవృద్ధి ఉంటుంది, ధనలాభం ఉంటుంది, సుఖం ఉంటుంది అనమాట. ఈ అన్ని విషయాలు చాలా బాగుంటాయి. ఇంకొక పాజిటివ్ న్యూస్ ఏంటంటే జూన్ 14 తర్వాత వీళ్ళకి రాజ సమాన సౌఖ్యము, అంటే చాలా లగ్జరీగా కంఫర్టబుల్గా ఉంటారు లైఫ్ అంతా, ఎక్కడ ఇబ్బంది పడకుండా అన్నట్లు ఉంటారు. అయితే వీళ్ళకి రెండు రకాల ఛాలెంజెస్లు ఉన్నాయండి. జూన్ 14 ముందు వీళ్ళకి మరణ భయం, ఏదో ఒక దాంట్లో వీళ్ళు చెయ్యాలి సాధించాలనుకున్న దాంట్లో సాధించలేకుండా దానివల్ల నష్టం వచ్చేసి ఇబ్బంది పడే అవకాశం అయితే వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళకి ఇంకొక ప్రాబ్లం ఏంటంటే అండి, అతిగా భయపడే సిచ్యువేషన్స్ కూడా వచ్చేస్తూ ఉంటాయి అనమాట. అంటే టోటల్గా ఒకటి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లం, మరణ భయము, లేదంటే అతిగా భయపడే ఒకటి సిచ్యువేషన్స్ అయితే వీళ్ళ దగ్గర ఖచ్చితంగా ఉంటూ ఉంటుందండి. బట్ అట్ ఏ టైం చాలా విషయాలు చాలా బాగుంటుంది, ప్రమోషన్స్ అవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకొక యాంగిల్లో ఉత్తర ఫాల్గుని వాళ్ళకి ఏం చెప్తారంటే వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చేసి ప్రమోషన్లో విపరీతమైన రెస్పాన్సిబిలిటీలు ఉంటాయి. సో ఇది కూడా అప్పుడు ఏమవుతుందంటే ప్రమోషన్ వచ్చింది హ్యాపీ, కానీ ఆ రెస్పాన్సిబిలిటీని ట్రేస్ చేయడానికి చాలా భయపడుతూ ఉంటారు అనమాట.
అవును, రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, ఎఫర్ట్స్ పెట్టాల్సి ఉంటుంది.
చాలా ఎఫర్ట్స్ పెట్టుంది, అయ్యో మనం ఇంత కష్టపడి ఆపర్చునిటీ వచ్చింది, ఈ టైంలో మనం కష్టపడకపోతే, ఇలాంటి ఈ టైంలో మన ఎఫర్ట్ సరిగా లేకపోతే మళ్ళీ పోతుంది ఏమన్నా ఒక భయంతో కూడా ఒక చేజింగ్ లాగా కూడా ఉండే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. మరి ఉత్తర ఫాల్గుని ఉత్తర నక్షత్రం వాళ్ళకి. హస్త నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే లాస్ట్ 6 మంత్స్ నాకు తెలిసిన వాళ్ళకి హస్త నక్షత్రం వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఈ టైంలో వాళ్ళకి కొంచెం హ్యాపీగా చెందాల్సిన విషయం ఏంటంటే వీళ్ళకి కూడాను పట్టాభిషేకం, హై లెవెల్ ప్రమోషన్స్, డిగ్నిటీ అవన్నీ వచ్చేసి ఒక అధికారాన్ని ఒక ఏమంటారంటే ఒక హైయెస్ట్ మంచి పొజిషన్కి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉందండి వీళ్ళకి. తర్వాత వీళ్ళకి ధనవృద్ధి చాలా బాగుంటుంది, ధనలాభం చాలా బాగుంటుంది, సుఖంగా ఉంటారు, సంపదలు అన్ని విధాలా చాలా బాగుంటాయి. సో వీళ్ళకి కూడా హస్త నక్షత్రం వాళ్ళకి మరణ భయం ఉంటుందండి. తర్వాత అది కూడాను ఆగస్టు ముందు వరకు ఉంటుందండి. ఆగస్టు తర్వాత ఈ ప్రాబ్లం ఉండదు. కానీ వీళ్ళకి ఏప్రిల్ నుంచి అక్టోబర్ మధ్యలో ఏదో ఒక సిచ్యువేషన్తో వీళ్ళు భయపడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కూడా శనికి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వీళ్ళకి ఎక్కువగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రెండు తప్పగా మిగతా విషయాల్లో చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. అదేవిధంగా చిత్తా నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి హెల్త్ బాగుంటుంది, ధనం బాగుంటుంది, సుఖం బాగుంటుంది, సంపదలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయండి. ఒక్క విషయంలో చిత్తా నక్షత్రం వాళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. ఏమంటే వీళ్ళకి మరణ భయం, అంటే వీళ్ళు అనుకున్నది ఒక మిషనో లేదంటే ఒక పెద్దది ఏదైనా సాధించాలనుకుంటే అది అవుతుందా లేదా అని దాని గురించి భయపడుతూ ఉంటారనమాట. ప్లస్ హెల్త్ రిలేటెడ్ కూడా నాకేమన్నా అవుతుందేమో అని ఒక భయంతో ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఈ రెండు కేసులు గమనించుకుంటే చిత్తా నక్షత్రం వాళ్ళు కూడా 70% చాలా బాగుందని మనం గమనించుకోవాలండి.
అలాగే అండి, మరి వీరికి ఏమైనా పరిహారాలు ఉన్నాయేమో తెలియజేస్తారా ఈ 2025 మొత్తంలో?
వీళ్ళకి ఒక్కటే చేయాలండి. చాలా విషయాలు చాలా బాగుంది. చాలా విషయాలకి వీళ్ళు పట్టాభిషేకము, రాజసమాన సౌఖ్యం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొత్తగా ప్రమోషన్స్ వచ్చిన వాళ్ళు, పొలిటీషియన్స్ లేదంటే C level category of high employees కానీ ఎవరైనా కనుక ఉంటే వాళ్ళకి రాజ్య ప్రమోషన్ రాగానే సరికాదండి, వాళ్ళకి అధికారం కూడా రావాలి, ఎగ్జిక్యూట్ చేయడానికి పవర్ కావాలి. అందుకని వీళ్ళు రాజశ్యామల హోమం కానీ ఓకే ఒక 3 డేస్ దీక్షలా కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది వాళ్ళకి, ఎందుకంటే ప్లానెట్స్ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి. అలానే హెల్త్ గురించి ఎవరైనా కనుక ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకి ప్లస్ మరణానికి సంబంధించి అపమృత్యు భయం వీటన్నిటికి సంబంధించి ఎవరైనా కనుక బాధపడుతూ ఉంటే వాళ్ళు చండీ హోమాన్ని కనుక చేసుకున్నా, లేదు అంటే అమృత మృత్యుంజయ పాశుపత హోమాన్ని కనుక చేసుకున్నా, లేదంటే ఆయుష్ సూక్తాన్ని కనుక సద్బ్రాహ్మణులు పిలిపించి వాళ్ళ చేత కనుక జపించుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఈ రెండు అయితే వాళ్ళకి చెప్పుకోవచ్చు. ఈ రెండు చేసుకుంటే వాళ్ళకి చాలా బాగుంటుంది.
అలాగే అండి, మరి ఈ కన్యా రాశి వారికి ఈ 2025 సంవత్సరం మొత్తాన్ని ఎలా ఉంటుంది అన్న విషయాన్ని అయితే క్లుప్తంగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి కన్యా రాశి వారైతే ఈ 2025లో జనవరి నుంచి మళ్ళీ డిసెంబర్ వరకు ఈ 12 నెలలు మొత్తం కూడా ఎలా ఉండబోతుంది అన్నది ఈ వీడియోలో చూసారు కదా. మరి ఈ కన్యా రాశి వారికి అయితే 50-50 ఛాన్సెస్ ఉన్నాయండి. ఈ ఇయర్ మొత్తం కూడా బ్యాలెన్స్డ్గా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎవరైనా ఫ్లాట్స్ తీసుకోవాలనుకున్నా, ప్లాట్స్ కొనుక్కోవాలనుకున్నా కూడా the best time అని చెప్తున్నారు. అలాగే వారికి చిన్న చిన్న దోషాలు కూడా ఉన్నాయి, వాటికి పరిహారాలు కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ అనిపిస్తే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అండ్ అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.